హోటల్ సూట్లో వీడియో గేమ్ ఆడుతున్న స్వీటీకి బోర్గా అనిపించి మాట్లాడ్డానికి కూడా ఎవరూ లేకపోవడంతో కాలు కాలిన పిల్లిలా ఆ సూట్లో గదులన్నీ తిరిగింది. కాసేపటికి మెల్లగా డోర్ లాక్ తీసుకొని కారిడార్లోకి వచ్చింది. పక్క సూట్ తలుపులు కూడా మూసి ఉన్నాయి. ఏమి చేయాలో తోచక అక్కడే కాసేపు అటు ఇటు తిరిగింది. ఇంతలో సమీర బూచాడి గురించి చెప్పిన మాటలు గుర్తొచ్చి, అమ్మా ఊరికే చెప్పి ఉంటుంది, అయినా ఇంత పెద్ద హోటల్లో బూచాళ్ళెందుకుంటారు అని అనుకుంది. కాని ఏదో తెలియని భయంతో ఎందుకన్నా మంచిదని మళ్లీ రూంలోకి వెళ్ళిపోయింది. ఆ చిన్నారి కళ్ళు పక్కనే ఉన్న ఇంటర్కామ్ మీద పడ్డాయి. అది చేతుల్లోకి తీసుకొని ఎవరికి డయల్ చేద్దామా అని ఒక్క నిమిషం ఆలోచించింది. అప్పుడే బయట చూసిన పక్క సూట్ నెంబర్ గుర్తొచ్చింది. వెంటనే మరో ఆలోచన లేకుండా ఆ నెంబర్ డయల్ చేసింది. పక్క సూట్లో హోంవర్క్ చేస్తున్నాడు చెర్రీ. పక్కనే సోఫాలో జాలీగా కాళ్లు బార్లా చాపుకొని పాటలు వింటున్నాడు సన్నీ. అభయ్ పనిమీద బయటకు వెళ్లడంతో దొరికిన ఆ కాస్త ఫ్రీడమ్ని విచ్చలవిడిగా వాడుకుంటున్నాడు. పూనకం వచ్చినట్టు ఊగిపోతూ మధ్య మధ్యలో ఘోరంగా కూనిరాగాలు పాడుతున్నాడు సన్నీ. ఇంతలో ఇంటర్కామ్ మోగింది. అతను తీసే పరిస్థితుల్లో లేడు అనుకొని మెల్లగా వెళ్లి ఇంటర్కామ్ రిసీవర్ని చెవి దగ్గర పెట్టుకొని
హలో
అని నెమ్మదిగా అన్నాడు చెర్రీ. ఇవతల లైన్లో ఉన్న స్వీటీకి తన వయసు గొంతు ఆన్సర్ చేయడం హ్యాపీగా అనిపించింది. హలో, నేను స్వీటీని, నీ పక్క సూట్లో ఉంటాను, నీ పేరేంటి అని అడిగింది. కొంత సమయం తర్వాత అటు నుంచి
చెర్రీ
అని సమాధానం వచ్చింది. అవతల గొంతు తన గొంతుకి ఎఖోలా ఉండడంతో వెంటనే కనెక్ట్ అయిపోయింది స్వీటీ. నువ్వు ఏ క్లాస్, ఎక్కడ చదువుతున్నావు అని ఆసక్తిగా అడిగింది స్వీటీ. ఎవరో ఫోన్ చేసి తన వివరాలు అడగడంతో చెర్రీకి కూడా హుషారుగా అనిపించింది.
నేను స్కూల్కి వెళ్ళడం లేదు. ఇక్కడే హోటల్లో మా డాడీ బాబాయ్తో ఉంటున్నా. టీచర్స్ ఇక్కడే వచ్చి ట్యూషన్ చెప్తున్నారు.
అని అన్నాడు. ఆ మాటలు విని స్వీటీ ఆశ్చర్యపోయింది. ఇల్లు లేకపోవడం, స్కూల్కి వెళ్ళకపోవడం అన్న మాటల్లో ఆ అబ్బాయి దిగులుని గమనించింది. దానితో ఆ అబ్బాయి మీద జాలి కలిగింది. వెంటనే నాతో ఫ్రెండ్షిప్ చేస్తావా అని అడిగింది స్వీటీ. చెర్రీకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. రిసీవర్ని గట్టిగా పట్టుకొని బాబాయ్ వైపు చూశాడు. ఇంతలో, నేను మా మమ్మీతో కలిసి పిజ్జా తినబోతున్నాను, నువ్వు కూడా వస్తావా అని ఇన్వైట్ చేసింది స్వీటీ. ఒంటరిగా ఉన్న చెర్రీకి కొత్త ఫ్రెండ్షిప్, పిజ్జా పార్టీ రెండు బంపర్ ఆఫర్లా అనిపించాయి. లోలోపల భయంగానే ఉన్నా ఏదో తెలియని మొండితనంతో స్వీటీకి అని చెప్పేశాడు.
ఓకే.
రిసీవర్ని బాగా దగ్గరకు పెట్టుకొని చిన్నగా
ఎప్పుడు కలుద్దాం?
అని అడిగాడు చెర్రీ. సన్నీ పాటలు వినడంలో బాగా బిజీగా ఉన్నాడు. స్వీటీ బాగా ఆలోచించి టైం చూసింది.
సరే, ఒక పది నిమిషాల్లో కారిడార్లో కలుసుకుందాం అని చెప్పింది.
ఇంతకీ నువ్వు ఎలా ఉంటావు?
అనుమానంగా అడిగాడు చెర్రీ. ఆ మాటలతో మళ్లీ ఆలోచనలో పడింది స్వీటీ. ఒక పని చేద్దాం, మనం black T shirt blue jeans వేసుకుని బయటికి వద్దాం, అప్పుడు ఈజీగా ఉంటుంది. ఇంతకీ నీకు బ్లాక్ టీషర్ట్ ఉందా అని డౌట్గా అడిగింది.
హా, ఉంది
అని చెప్పి ఫోన్ పెట్టేశాడు చెర్రీ. తనకి ఒక కొత్త ఫ్రెండ్ దొరికాడు అని స్వీటీ హ్యాపీగా ఫీల్ అయింది. ఇంటర్కామ్ పెట్టేసిన Cherry black T shirt pant వెతకడానికి కబోర్డ్ వైపు పరిగెత్తాడు. ఆ బాబుకి అదో పెద్ద అడ్వెంచర్లా అనిపించింది. సన్నీకి తెలిస్తే వెళ్ళనివ్వడని తనకి తెలియకుండా రూమ్ నుండి ఎస్కేప్ అవ్వాలని ప్లాన్ చేశాడు. పక్క రూంలోనే డ్రెస్ మార్చుకొని నెమ్మదిగా సన్నీ దగ్గరకు వెళ్ళాడు. అతను పాటల్లో మునిగిపోయి పరిసరాలు మర్చిపోయాడు. ఆ పక్కనే టేబుల్ మీద ఉన్న సన్నీ సెల్ని తీసుకొని చెర్రీ జేబులో పెట్టుకొని నెమ్మదిగా ఆ రూమ్ లాక్ తీసి బయటికి నడిచాడు. ఇంటర్కామ్లో స్వీటీ చెప్పిన నెంబర్ గుర్తుపెట్టుకున్న చెర్రీ ఆ నెంబర్కి కాల్ చేశాడు. హడావిడిగా రెడీ అవుతున్న స్వీటీ కొత్త నెంబర్ చూసి డౌట్గా కాల్ లిఫ్ట్ చేసి
ఎవరు?
అని అడిగింది. తడబడుతున్న గొంతుతో నేను చెర్రీ, I'm out side అని అన్నాడు.
ఓ, వచ్చేసావా? Do one thing, lift దగ్గర వెయిట్ చెయ్యి, వస్తున్నా
అని రిప్లై ఇచ్చింది. లిఫ్ట్ దగ్గర నించొని స్వీటీ కోసం ఎదురుచూస్తున్నాడు చెర్రీ. మరోవైపు మూర్తిని కలిసి హోటల్కి తిరిగి వచ్చిన సమీర లిఫ్ట్ ఎక్కింది. టాప్ ఫ్లోర్ రాగానే డోర్ ఓపెన్ అయింది. చెర్రీ కూడా లిఫ్ట్ వైపు చూశాడు. ఎదురుగా మొన్న రాత్రి తన బుగ్గలను ముద్దాడిన ఆవిడ కనిపించడంతో చెర్రీ కళ్ళు పెద్దవయ్యాయి. అలాగే ఆమెను చూస్తూ ఉండిపోయాడు. బ్లూ జీన్స్ వేసుకున్న చెర్రీని స్వీటీ అనుకుంది సమీర. ఆ ఉదయం ప్లాన్ చేసిన పిజ్జా ప్రోగ్రామే గుర్తుకొచ్చింది. పాపం బాగా ఆకలేసినట్టుంది, ఎప్పటి నుండి ఇక్కడ నిలబడిందో అని అనుకుని మాట్లాడకుండా చెర్రీ చేయి పట్టుకొని తిరిగి లిఫ్ట్ ఎక్కింది సమీర. లిఫ్ట్లో హ్యాండ్ బ్యాగ్ తెరిచి అందులో ఉన్న చిన్న అద్దంలో ముఖం తుడుచుకుంటున్న సమీరను తదేకంగా చూస్తున్నాడు చెర్రీ. అద్దాన్ని తిరిగి బ్యాగ్లో పెడుతూ చెర్రీ వైపు చూసింది సమీర. తను కాస్త డల్గా కనిపించడంతో దగ్గరకు తీసుకుంది. ఏంటి స్వీటీ అలా ఉన్నావ్, ఒంట్లో బాలేదా అని అడుగుతూ వెన్నుపై నెమ్మదిగా రాసింది. ఆ ఫీలింగ్ చెర్రీలో ఏదో తెలియని బాధని కలిగించింది. అలాగే సమీరను కరుచుకుపోయాడు. చెర్రీని ఎత్తుకొని భుజంపై వేసుకుంది. లిఫ్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో వెళ్ళాక కూడా చెర్రీ ఆమె భుజంపై నుండి దిగే ప్రయత్నం చేయకపోవడంతో అతన్ని అలాగే పొదివి పట్టుకొని బయటకు వచ్చింది సమీర. అక్కడ లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తూ అభయ్ కనిపించాడు. సమీర చేతిలో చెర్రీని చూసి అభయ్ ఎలా రియాక్ట్ అవుతాడు? స్వీటీని అభయ్ కలిసే అవకాశం ఉందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.